నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి, వైసీపీ కీలక నేత పేర్ని నానిని తక్షణమే అరెస్టు చేయాలంటూ తెలుగుదేశం కార్యకర్తలు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కానివ్వండి కోరుకుంటున్నారు. మరి ఏం జరిగింది? ఇటీవల ఆయన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారిన నేపథ్యంలో వాటిని సమర్థించుకుంటూ మళ్ళీ పెడన వైసీపీ కార్యకర్తల సమావేశంలో ఆయన వివాదాస్పదంగా వ్యాఖ్యలు చేశారు. మరి chandrababu నాయుడు గారిని ఉద్దేశించి డెబ్బై ఆరేళ్ల ముసలోడివి ఎన్ని రోజులు బతుకుతావు నువ్వు, జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేయడం నీ తరమా లేదంటే నీ కొడుకు తరమా అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, మరి మొత్తానికి ఆయన్ని అరెస్ట్ చేయాలంటూ కార్యకర్తల డిమాండ్ ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Jonnalagadda Srinivas గారు. నమస్తే సార్.
నమస్కారం.
అధికారంలో ఉండగా పేటరేగిపోయారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొద్దిగా సద్దుమణిగి మళ్ళీ ఇప్పుడు perni nani గారు తన నోరు దురుసుతో ప్రవర్తించడాన్ని ఏ విధంగా చూడాలి? ఇటీవల కాలంలో చీకటిలో సైగ చేస్తే చాలు నరికేయాలి, మార్నింగ్ లేసి వెళ్ళి పరామర్శించాలి అంటూ వివాదాస్పదంగా మాట్లాడారు. మరి ఆ వ్యాఖ్యలను సమర్థించుకుంటూ మళ్ళీ chandrababu నాయుడు గారిని ఉద్దేశించి చేసినటువంటి కామెంట్స్, డెబ్బై ఆరేళ్ల వయసు నువ్వు ఎంతకాలం బతుకుతావు, మా జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేయడం నీ తరమా నీ కొడుకు తరమా అంటూ చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇవి కొత్త కాదండి, గత ఐదేళ్లకు ముందు నుంచి కూడా ఇదే పద్ధతి పాటిస్తున్నారు వీళ్ళు. బాడీ షేమింగ్ లోకేష్ బాబు మీద, అలాగే అనిత గారి మీద, వంగలపూడి అనిత, ఇంకా వయసుకు వచ్చేటప్పటికల్లా బాబు గారి మీద, ఈ ముసలాడివి ముసలాడివని ఈ పేరు నాని అంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కూడా అన్నాడు. నైతికంగా అవతలను మానసికంగా కొంగదీయాలి అని ఒక రకమైన సైకోయిజం ఇది. ఈ పద్ధతిని ఇంకా కూడా కొనసాగిస్తూనే ఉన్నారు. దానికి ఎప్పుడు లొంగలేదు ఇటు chandrababu నాయుడు గారు కానీ, అటు పక్కన లోకేష్ బాబు గారు కానీ బాడీ షేపింగ్ మీద మాట్లాడినప్పుడు, అలాగే అనిత గారు కానీ ఆ వాళ్ళు దాన్ని సమర్థంగానే తిప్పికొట్టగలిగారు అప్పుడు. ఇప్పుడు అయితే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఇంకా అదే పట్టుకుని ఇంకా ఇంకా ఏదో సాధించాలి, వాళ్ళు మానసికంగా వేధించాలి అని ఒక తాపత్రయం తప్ప ఏం లేదు. మరొకటి ఏంటంటే ఇక్కడ ఈ ప్రశ్నకు సమాధానం చెప్పుకోవచ్చు ఆయన అన్నదానికి. ఎలా అంటే వయసు గురించి ఆయన ప్రతిసారి ప్రస్తావిస్తున్నారు కదా, వయసు గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఈయన chandrababu నాయుడు గారు ఇవాళకి కూడా చిన్నపిల్లలతో నేల మీద కూర్చుని భోంచేసి మళ్ళీ తిరిగి ఎవరితో సాయం లేకుండా లేవగలడు. అలాగే కొబ్బరికాయ కొట్టేటప్పుడు వంగి నేల మీద ఉన్న రాతి మీద కొబ్బరికాయ కొట్టగలడు. ఈ పని ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి చేశాడా? వంగి కొబ్బరికాయ కొట్టలేని జగన్మోహన్ రెడ్డి గురించి అతను యువకుడని మాట్లాడతాడా? యాభై ఏళ్ళు దాటిన తర్వాత యువకుడేంటి? అతను కూడా అంతే కదా. ఇంకో ఇరవై ఏళ్ళకి అతను కూడా వృద్ధుడే కదా. ఇక్కడ వృద్ధుడు కానాడెవడు, పోనోడెవడు పైకి? కాబట్టి ఇవన్నీ కాదు. అంటే మనం చిత్తశుద్ధితో పనిచేస్తున్నామా లేదా ప్రజల కోసం, ఊపిరి ఉన్నంత వరకు ప్రజల కోసం పనిచేస్తున్నామా లేదా అది ఒకటే చూడాలి. ఎంత ఎనర్జెటిక్గా పనిచేస్తాడండి ఇవాళ chandrababu నాయుడు గారు. అంటే తిరుపతి మెట్లో కూడా అవలేలగా రెండు గంటలు రెండున్నర గంటలు ఎక్కేయగలడు. ఇవాళ ఒక్కసారి ఆ తిరుపతి అలిపిరి దగ్గరికి రమ్మానండి జగన్మోహన్ రెడ్డిని, perni nani. perni nani అయితే పది మెట్లు కూడా ఎక్కలేడులే. ఇప్పుడు కూడా ఎవరైతే ఎవరినైతే అంటున్నాడో వీళ్ళిద్దరూ వచ్చి అక్కడ స్టార్ట్ చేస్తే పైకి ముందు ఎవరు వెళ్తారంటే తేలిపోద్ది. అలిపిరి మెట్లు కూడా ఎక్కలేనాడు యువకుడు ఎలా అవుతాడు?
ఈ పేరు నాని కానీ అనే నాని కూడా ఎక్కలేని పరిస్థితి కదా. అందుకని ఇలా మాట్లాడేటప్పుడు మెయిన్ ఏంటి, మా పరిస్థితి ఏంటి అని కొంచెం కూడా వెనక్కి తిరిగి ఆలోచించుకోవడం అనేది అలవాట్లేదు ఇతనికి. అది పరిస్థితి అవుతుంది.
ఎందుకని perni nani సడన్ గా ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇంత వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది?
అధికారం కోల్పోయిన తర్వాత ఇంకా వాళ్ళకి ఒక రకమైన ఉన్మాదం వచ్చేసింది. అంటే అధికారంలో ఉన్నప్పుడు ఉన్న ఉన్మాదం వేరు, ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ఉన్మాదం వేరు. అంటే ఇంకా ఎంతోమంది జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా, ఏదో అలా కళ్ళు మూసుకుంటే ఇలా ఐదేళ్ళు అయిపోతాయి అని. ఆ కళ్ళు మూసుకుంటే ఐదేళ్ళు అయిపోతాయి అనుకుంటున్నా తప్ప కళ్ళు తెరిచి ప్రజా సమస్యలు చూద్దాము, విందాము, తెలుసుకుందాము, పరిష్కారానికి ఏదైనా ప్రయత్నిద్దాము, ప్రతిపక్షంగా హుందాగా వ్యవహరిద్దాము, సమస్యల్ని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి వాళ్ళకి న్యాయం చేసేలా చేద్దాం అని ఎక్కడ ఏ కోసన లేదు. ఎంతసేపు నేను మళ్ళీ తిరిగి అధికారం ఎంత తొందరలో వస్తుంది, ఇది ఇప్పుడు ఆ మాటకు వస్తే ఇప్పుడు వీళ్ళు ఎంత అసంతృప్తితో ఉన్నారంటే ఇక్కడ ఏదో జరిగిపోతుంది, రాష్ట్రపతి పాలన విధించాలి, ఇక్కడ అసలు ఒక రకమైన అరాచక ప్రభుత్వం నడుస్తుంది, ప్రజల మీద దాడులు అవి ఇవి అనుకుంటే ఏ ఓటు రెచ్చగొట్టి వీళ్ళే రెచ్చగొడతారు, రెచ్చగొట్టి ఉద్రిక్త వాతావరణాన్ని కల్పిస్తారు. ఆ శాంతి భద్రతలు లేని విషయాన్ని వీళ్ళే మళ్ళీ తెర మీద తీసుకొచ్చి ఆ విధంగా మళ్ళీ ఏదో రాష్ట్రపతి పాలన కావాలని అంటే ఇంకా అసలు వీళ్ళు ఎలా ఉన్నారంటే ఇంకా మిగతా నాలుగేళ్ళు కూడా అలా వేచి చూసే ద్వారం లేదు. ఎంత త్వరగా ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి శాంతి భద్రతకి విఘాతం కలిగించి దాని ద్వారా రాష్ట్రపతి పాలన విధించేలాగా చేసి ఎంత తొందరగా మళ్ళీ ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని కూల్చేసి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళిపోదామన్న ఆ తాపత్రయం తప్ప మరో ఎజెండా కనిపించట్లేదు. అందులో భాగంగానే ఇవాళ ఈ రఫా రఫా అంటూ వాళ్ళ ఫ్లెక్సీలు పెట్టడం కానీ, లేకపోతే ఎక్కడికి వెళ్ళినా బలప్రదర్శనగా వెళ్ళి అక్కడ రకరకాలుగా విధ్వంసాలు సృష్టించడం కానీ, ప్రభుత్వాస్తులను ధ్వంసం చేయడం కానీ, పోలీసులు ఇచ్చిన పరిమితుల్ని పరిధుల్ని అవన్నీ కూడా దాటేసేసి వీళ్ళు విధ్వంసం సృష్టించడంలో ఇవన్నీ కూడా ఎలా దారితీస్తున్నాయి అంటే వాళ్ళు ఖచ్చితంగా శాంతి భద్రత విఘాతం కలిగించి తద్వారా పెట్టుబడులు కూడా రాకుండా చేసి, ఇంకా చెప్పాలంటే అంటే ఇవాళ ఎలా ఉందంటే వీళ్ళ ఎజెండా ఓ పక్క శాంతి భద్రతకు విఘాతం కలిగించాలి, రెండో ఆ విధంగా రాష్ట్రపతి పాలన తేవడానికి ప్రయత్నించాలి, రెండో పక్క ఏదైతే ప్రశాంతంగా ఉన్న ఈ రాష్ట్రంలోకి శాంతి భద్రతల్ని లేవు అని ఒక బూచిగా చూపించి పెట్టుబడులు కూడా అడ్డుకోవాలని వీళ్ళ ఉద్దేశం. అంటే అభివృద్ధిని అడ్డుకోనేదే ఒక ఎజెండా వీళ్ళది.
అంటే మీరు ఏదైతే లా అండ్ ఆర్డర్ని విఘాతం కలిగించేలా చేద్దాం అనుకుంటున్నారో పేర్ని నానికి సంబంధించిందే ఒక ఫోన్ కాల్ బయట కూడా బయటకు వచ్చినట్టుగా అండి. ఏంటి సార్ అసలు ఆ కాల్ ఏంటి, అసలు ఏం చేయాలనుకుంటున్నారు, వారి కుట్ర ఏంటి?
నిన్నగాక మొన్న జరిగిన సంఘటనలో ఏదైతే హారిక ఆవిడ విషయంలోనూ ఇక్కడ గుడివాడకి నాని వస్తాడేమని తెలుగుదేశం కార్యకర్తలు అనుకుని ఎదురు అడుగు పెడితే వాళ్ళకి అడ్డుకోవాలన్న ఉద్దేశం మీద ఉన్నారు. ఎందుకంటే ఒకప్పుడు చాలా అనుచితమైన వ్యాఖ్యలు చేశాడు chandrababu నాయుడు గారి మీద. అవన్నీ ఈ కార్యకర్తల మధ్యలో ఉన్నాయి కాబట్టి అది కూడా కాకుండా ఓడిపోతే నేను chandrababu నాయుడు బూట్లు అన్న ఏదైతే ఉందో అది గుర్తు చేయాలి, వస్తే కనుక అది క్షమా క్షమాపణ చెప్తేనే, దానికి సమాధానం చెప్తేనే అడుగు పెట్టనిస్తామన్న ఉద్దేశం మీద ఉన్నారు ఆవేశం కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు. ఆ సందర్భంలో ఇవన్నీ ఇక అవన్నీ తెలుసు కాబట్టి kodali nani మరి జంకాడో వెనక్కి తగ్గాడో తెలియదు, ముందు అసలు వద్దామనుకున్న రావాలనుకున్నాడో కూడా తెలియదు. మొత్తంగా అయితే తను రావట్లేదన్న విషయం అయితే తెలిసింది. ఆ తర్వాత ఆ స్థానంలో perni nani అక్కడికి అటెండ్ అవుతాడని తెలిసింది. ఆ perni nani విషయంలో కూడా చాలా అనుచితమైన వ్యాఖ్యానాలు చేశాడు. ఈ చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలి, తెల్లాలేసి పరామర్శించాలి, ఇలాంటివన్నీ. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం కార్యకర్తలు ఒక రకంగా అడ్డుకోవాలనే ప్రయత్నం చేశారు. ఆ సందర్భం ఏంటంటే అక్కడ వైసీపీ ఒక కే కన్వెన్షన్లో మీటింగ్, కార్యకర్తలు మీటింగ్ పెట్టారు. అది దాని ఉద్దేశం ఏంటంటే బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఉద్దేశం మీద వాళ్ళు దాని గురించి కార్యకర్త సమావేశాన్ని ఏర్పాటు చేస్తే ఆ సమావేశానికి అడ్డుకోవాలని అనుకున్నారు. ఆ సందర్భంగా ఇక్కడ ఎవరైతే హారిక ఉన్నారో ఆవిడ ఆ సమావేశానికి వెళుతూ కావాలని ఈ కార్యకర్తలు ఉన్న వైపు నుంచి వెళ్ళటం జరిగింది. ఆ సందర్భంలో పోలీసులు వారించారు, మీరు ఇటు నుంచి వెళ్ళే పని కాదు, మీకు వెళ్ళే దారి వేరే ఉంది, అయినా ఇటు వచ్చారు, మీరు వెళ్ళండి అని పంపించేశారు. అయినా కూడా ముందుకెళ్ళిన ఆవిడ మళ్ళీ తిరిగి కావాలని, అంటే వీళ్ళు రెచ్చిపోవట్లేదు, ఏమీ ప్రయత్నం చేయట్లేదు, కా అందుకోసం మళ్ళీ వెనక్కి తిరిగి, అంటే ఆవిడ ఆవిడకి అసలు ప్రాధాన్యతే లేదు అక్కడ ఈ కార్యకర్తల్లో, ఆవిడ ఆవిడ టార్గెట్ చేసిందే లేదు. ఎందుకంటే వాళ్ళు పేర్ని నానినో kodali nani టార్గెట్ చేస్తారు తప్ప అసలు ఈ కార్యకర్తల దృష్టిలో ఆవిడ లేనే లేదు. అందుకని తిరిగి మళ్ళీ ఇంకొకసారి ఆవిడ యూటర్న్ చేసుకుని వచ్చి, ఎలాగో వాళ్ళు నా మీద ఏ ప్రయత్నం చేయట్లేదు, దాడి చేసే ప్రయత్నం, కాబట్టి ఏం చేయాలని ఇంకా ఆవిడకి పూనకం వచ్చేసి ఇక తిట్ల పురాణం లంఘించుకున్నారు. ఇక భర్త భార్య ఇద్దరు కూడా వినలేని అనలేని రకరకాల, అంటే మళ్ళీ మనం చెప్పుకోవడానికి కూడా వీల్లేని పదప్రయోగాలు చేసి ఏం పీక్కుంటారు పీక్కో అనేలాంటి ఇక దుర్భాషలు మాట్లాడేటప్పటికల్లా ఇంకెవరైనా ఒక మనిషి అన్నవాడు ఎవడైనా సరే అన్ని మాటలు మాట్లాడిన తర్వాత ఎవరు సమాధానం చెప్పకుండా ఉండరు. ఆ సందర్భాలు పైగా అంత గుంపుగా ఉన్న ఆ కార్యకర్తలు ఎలాంటి మాటలు విన్న తర్వాత ఎవరు ఆవేశపడకుండా ఉంటారు? దాంతో ఒక రకంగా కొంచెం సరైన సమాధానం చెప్పారు అక్కడ. అయితే దాన్ని సాకుగా తీసుకుని వాళ్ళ పేరు నాని అదిగో ఇంకా బీసీ మహిళ మీద దాడి చేసేశారు, ఇంకా అసలు ఇక్కడ మానవ హక్కులే లేవు, మహిళా హక్కులే లేవు, ఇంక ఇక్కడ అన్నీ ఆ విధంగా దీన్ని మళ్ళించి దీన్ని ఒక ప్రచారం చేసే ప్రయత్నం చేశారు.
దానికి సంబంధించిన కాల్ డేటానే బయటకు వచ్చింది.
వచ్చింది కూడాను. అయితే ఆ తర్వాత అదే రోజు perni nani మాట్లాడుతా ఏదైతే ఈ సంఘటన జరిగిందో దీన్ని తెలుగుదేశం మీద రుద్దేయాలి అని మళ్ళీ ఇంకో ప్రయత్నం చేసి ఫోన్ కాల్లో చేసి అవతల పక్కన ఇది ఇది లోకేష్ బాబు ఇదంతా చేయించినట్టుగా మనం దీన్ని ఒక తమ్మిని బింబిని చేసి మార్చి మాట్లాడదామన్న ఉద్దేశం మీద ప్రెస్కి ఇలాగే మనం వెళ్ళాలి, అలాగే పబ్లిక్ కూడా ఇదే చేరాలన్న ఉద్దేశంగా మాట్లాడింది ఫోన్ కాల్ ఏదైతే ఉందో అది బయటపడింది. అయితే ఈ బయటపడడం వెనకాల కూడా చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఇది కావాలనే చేయించారనేది perni nani తనకు తానే చేయించుకున్నాడు అనేది ఒకటవుతే, ఒకటేమో ఆ మాత్రం కూడా తెలియకుండా perni nani మరి వెనకాల ఇలా వీడియోలు తీస్తున్న కుర్రాళ్ళు వాళ్ళ పార్టీలో ఉంటున్నప్పుడు కూడా అంత కూడా తెలుసుకోకుండా ఉన్నాడు అనేది ఒక వెర్షను. ఏదైనా మొత్తానికైతే వీళ్ళ కుట్ర అయితే ఉంది, అంటే ఏది చేసినా కానీ తెలుగుదేశం మీద రుద్దేయాలి అనే ఉద్దేశం మీద ఇదంతా జరిగింది.
మరి మొత్తానికి రాష్ట్రంలో అల్లర్లు సృష్టించాలి, ఏది జరిగినా ఏ చిన్న సంఘటన జరిగినా దాన్ని కూటమి ప్రభుత్వం పైన నెట్టేసే ప్రయత్నం చేయాలన్నట్టుగానే వైసీపీ నేతల తీరు ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.